రైతులకు, ప్రేక్షక మహాశయులకు నమస్కారాలు. Welcome to K R K Reddy YouTube channel. జనవరి ఇరవై ఒకటో తారీఖున చిత్తూరు జిల్లా వికోట వ్యవసాయ మార్కెట్లో వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో నలభై నుంచి యాభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ఇరవై ఏడు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. వరి వంకాయ కిలో పన్నెండు నుంచి పదిహేడు రూపాయలు. ఉజాల వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. పాల్యం వంకాయ కిలో ఇరవై నుంచి ఇరవై రెండు రూపాయలు. బంగాళదుంప నలభై నాలుగు కిలోల బస్తా పద్నాలుగు వందలు నుంచి పదహారు వందలు రూపాయలు. పెద్ద కాకర కిలో పన్నెండు నుంచి పద్దెనిమిది రూపాయలు. పన్నీర్ కాకర కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. సొరకాయ కిలో పద్నాలుగు నుంచి పద్దెనిమిది రూపాయలు. బీరకాయ కిలో పన్నెండు నుంచి పదహారు రూపాయలు. బెండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు రూపాయలు. క్యాబేజీ ముప్పై ఐదు కేజీల బస్తా రెండు వందలు నుంచి రెండు వందల ఎనభై రూపాయలు. కాలీఫ్లవర్ ఇరవై కేజీల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. ముల్లంగి కిలో ఆరు నుంచి తొమ్మిది రూపాయలు. దోసకాయ పద్దెనిమిది కేజీల బస్తా నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు. టమేటా పదిహేను కేజీల బాక్స్ రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై రూపాయలు. అలసంద కిలో నలభై నుంచి యాభై రూపాయలు. అనపకాయలు కిలో నలభై ఐదు నుంచి యాభై రూపాయలు. కందికాయ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. ప్రతిరోజు వికోట వ్యవసాయ మార్కెట్ ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.